హాయ్ అండి, ఈరోజు నేను బూందీ లడ్డూలు చేసి చూపిస్తున్నాను. రెండు గ్లాసుల బేసను బేసను నేను జల్లెడబట్టి తీసుకున్నాను. జల్లెడ పట్టుకోవాలి. జల్లెడబట్టి తీసుకొని వాటర్ వేసి తడుపుకోవాలన్నమాట. బేసన్లో ఓన్లీ వాటర్ వేయాలి, ఏం వేయొద్దు. కొంచెం సోడా కూడా వేసుకోవాలి. వేసి మొత్తం కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత మంచిగా వస్తుంది అన్నమాట బూందీ. ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయిందా లేదా చూసుకోవాలి. హోల్స్ హోల్స్ ఉన్న జల్లెడనన్నా బూందీ కొట్టేదన్నా ఉంటే తీసుకొని దాంతో ఇట్లా అంతా చేసుకోవాలన్నమాట. బూందీ కొట్టుకోవాలి. హోల్స్ ఉన్న ఏ గిన్నె అయినా సరే. ఇది గట్టి బూందీ, మెత్త బూందీ కాదు. నేను బెల్లంతో చేస్తున్నాను. బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇట్లా అంతా బూందీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బూందీ రెడీ చేసుకోవాలి. బూందీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకొని బెల్లం తీసుకోవాలి. ఆ రెండు గ్లాసులకు నేను పావు కేజీ బెల్లం వేసినాను. ఇప్పుడు మనము బూందీ చేసిన గిన్నెలకే ఆయిల్ తీసేసి అదే గిన్నెలో పాకం పెడుతున్నాను. అంత బెల్లం అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ముక్కలు ముక్కలు చేసుకుంటే తొందరగా కరిగిపోతుంది, పాకం వస్తుంది. కొన్ని వాటర్ వేయాలి, ఎక్కువ వేయొద్దు. ఒక రెండు మూడు స్పూన్లన్నీ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. పాకం రావాలి, తీగ పాకం రావాలి, గట్టి పాకం కాదు, తీగ పాకం. ఇట్లా చూడాలి, ఇట్లా చేతికి తీసుకొని చూస్తే తెలిసిపోతుంది అనమాట. అయ్యింది. అంతా అందులో వేసేసేసి కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయినాక వేడిగా ఉంటుంది. అప్పుడు లడ్డూలు కట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా లడ్డూలు కట్టుకోవాలి. కాలుతుంటుంది, బాగా వేడిగా ఉంటుంది. అన్నీ రెడీ, లడ్డూలన్నీ రెడీ అయినాయి. చూడండి, ఈ విధంగా నేను చేసిన బూందీ లడ్డూలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.